ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. మీకు ఏవో ఒక వంటలు చేస్తూ ఏదో ఒక చూపెడుతూ మీతో మాట్లాడుతున్నట్టు ఉంటుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఏదో వీడియో చేస్తున్నాను నేను, మీరు కామెంట్లు పెడుతున్నారు, లైకులు ఇస్తున్నారు, చాలా ఆనందంగా ఉందండి. మనందరం ఒక ఫ్యామిలీలో చోట కలిసి మనం ఉంటున్నట్టుగా అనిపిస్తోంది నాకు. అయితే ఈరోజు మీకు మంచి కాంబినేషన్ తోటి అన్నం అసలు ఎవరైనా సరే అన్నం సహించట్లేదు, నోటికి వెళ్ళటం లేదు, ఏమీ బాగోటం లేదు అన్న వాళ్ళకి ఈ నేను ఇప్పుడు చేసే కాంబినేషన్లో మీరు చేసుకు చూడండి, బ్రహ్మాండంగా అంత అన్నం తింటారు. అదేంటంటేనండి పూర్వకాలాందే ఇదిగో కందిపప్పు పచ్చడి. కందిపప్పు ఇదిగోనండి, ఇదిగో నాలుగు మిరపకాయలు, జీలకర్ర, ఇదిగో రెండే రెండు వెల్లుల్లిపాయలు, ఉప్పు. ఇదండి పచ్చడి, కందిపప్పు పచ్చడి. దాని కాంబినేషను ఉల్లిపాయ పులుసు అండి. అది ఉంటే ఇక ఈ కందిపప్పు పచ్చడికి ఆ ఉల్లిపాయ పులుసు ఉంటే నిజంగా తవిడి బియ్యం అన్నం తినచ్చండి, గ్యారంటీగా చెప్తున్నాను నేను. అవి వాటికి కావలసినవి చూశారు కదా. ముందర కందిపప్పు పచ్చడికి ఏం కావాలో చూపెడుతున్నాను మీకు. తర్వాత నేను ఉల్లిపాయ పులుసుకి ఏం కావాలో డీటెయిల్డ్గా మళ్ళీ చెబుతాను ఎలా చేస్తాను కందిపప్పు పచ్చడి. ఇదిగో చూడండి, ఉల్లిపాయ పులుసుకు కూడా ఇదిగో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఇదిగో ఉప్పు, పసుపు, బెల్లం. బెల్లం మాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయండి, కానీ బెల్లం వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది ఉల్లిపాయ పులుసు. ఇదిగో ఎంత చింతపండు నానబెట్టానని నానుతుంది. పోపుకు నూనె కొద్దిగా పోపులో వేసేటప్పుడు మీకు పోపు గింజలన్నీ చూపెడతాను. ఇప్పుడు ఎలా చేస్తానో ముందర కందిపప్పు పచ్చడితో మొదలు పెడతాను, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నానండి. మీరు నేను చేసేదంతా కూడా జాగ్రత్తగా నన్ను గమనించండి. ఇప్పుడు స్టవ్ అంటించాక ఈ కందిపప్పు వేయించడానికి ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ ఏం అక్కర్లేదండి. ఇలా పొడిమోకుండే ఇలా మనం వేయించుకోవాలి. అయితే ఇది ఏంటంటే మాడిపోకుండా చక్కగా చక్కటి దోరగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. అది కూడా తెలియకపోతే కనుక ఎలా వచ్చింది రంగు, అయ్యో ఇదే పచ్చగా ఉంది కదా మనకు తెలియదేమో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలాంటప్పుడు మీకు ఒక టిప్ ఏంటంటే లైట్గా స్మెల్ వస్తుందండి ఇది. ఇదిగోనండి, పప్పు ఎంతో లేదు కదా, ఈ మూడు కాయలే సరిపోతాయి. ఎండుమిరపకాయలు కూడా నేను దీనికి వేసేసాను. ఇదిగో చూడండి, ఇలా సన్న సెగని చక్కగా వేయించుకోవాలండి. ఎంత బాగుంటుందంటే పూర్వం వేసవకాలాల్లోనూ అప్పుడునండి మా చిన్నతనాల్లో ఎంత పొలాలున్నా ఇళ్ళున్నా ఏమున్నా కూరలు కాయగూరలకు ఇబ్బంది పడేవారండి. అలాంటప్పుడు వానాకాలం ఒకటి ఇబ్బంది పడేవారు. అయితే అప్పుడు ఏం చేసేవారంటే ఓ సేరు పప్పు, అన్నీ ఉమ్మడి కుటుంబాలు కదండి, మరి చాలదు కొద్దిగా అయితేను. అప్పుడు మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు. అయితే ఓ సేరు పప్పు అలా వేయించి అందులో అంత ముద్ద చేసి వేడి వేడి నెయ్యి వేసి, కొందరు రాత్రి టైం అయితేనండి ఉల్లిపాయ కూడా పచ్చి ఉల్లిపాయ కూడా వేసి కొరుక్కు తింటారండి ఇందులోను. అయితే మీ ఇష్టం, దాన్ని తినచ్చు, టేస్ట్గానే ఉంటుంది. నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుందండి నూనె కన్నాను. ఇలా చేసి ఒక చోట పెట్టేవారు. పెట్టి పెందరాడే అన్నాలు ఎడుతుంటే ఇంతంత ముద్దలు కూరలాగే వేసుకునేవాళ్ళమండి. ఇది అన్న ఆదరం అన్నమాట. ఇది ఎంత కడుపు నిండుతుందోనండి ఈ ఈ కందిపప్పు పచ్చడి చాలా బాగుంటుంది. పూర్వకాలం నుంచి అందరూ చేసుకునేదేనండి. ఇప్పుడంటే కొంత కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఊరికే నేను చేసి చూపెట్టాలి తెలుసున్న చాలా మీ అందరికీ అన్నీ తెలుసు అనుకోండి. ఊరికే నేను అలా చేసి చూపెట్టాలని చేస్తున్నాను. ఈ పప్పు వేగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి కలర్ వచ్చి చక్కగా కందిపప్పు ఇలాగ గుమగుమలాడుతోంది కందిపప్పు. ఇదిగో చూసారా, ఇది మనం ఇదిగో ఈ ఒక దాంట్లో వేసేసుకుని, ఈ మీరు వీడియో కనుక చివరి దాకా చూడండి, మీకు వంటల్లో చాలా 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 సులువైన టిప్స్ అన్నీ చెప్తాను నేను. ఇప్పుడు ఇలా పోసాం కదండి, దీన్ని చల్లారనివ్వకుండానే మనం మిక్సీ వెయ్యిలో వెయ్యాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోసి అలా నానబెట్టండి. ఒక ఎన్నో అక్కర్లా, అలా అలా తడిసేలాగా అలా నానబెడితే అది నానుతూ ఉంటుంది. అది ఎందుకంటే మిక్సీలో మనం వేసినప్పుడు అతి తొందరగా నలిగిపోతుంది అన్నమాట, ముక్క ముక్కల్లా ఉండదు. ఇప్పుడు ఏ వంటకైనా కూడానండి కొన్ని వంటలకి మనం పోపు అనేది మనం ముందే తీసేసుకుంటే పని తొందరగా అవుతుందండి. ఎప్పుడైనా సరే పని తొందరగా అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఉల్లిపాయ పులుసు మొదలు పెడుతున్నానండి. ఉల్లిపాయ పులుసుకి ఫస్ట్ అది కొంచెం నూనె వేసుకుని చెప్తానండి. ఉల్లిపాయ ముక్క ఏదో పడింది, కొంచెం నూనె వేసుకుని ఇప్పుడు దీని ఉల్లిపాయ పులుసు పోపు వేయించేద్దామండి. నేను ఒక్కొక్కసారి కంగారు అయితే కనుక ఏం చేస్తానంటే ఈ పోపులోనే కొంచెం నూనె ఎక్కువ వేసేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేయించేస్తాను. కానీ కొన్ని మిరపకాయల వల్ల పచ్చిమిరపకాయల వల్ల ఈ మధ్య ఏం చేస్తున్నానంటేనండి విడిగా పెడుతున్నాను. అవి కూడా ఉడికిపోయి ఇంకా కారం ఎక్కువైపోతుందని పోపు తీసి పక్కన పెట్టుకుని అప్పుడు అవన్నీ వేయిస్తానండి. ఇగో దీంట్లోనూ కాస్త మినపప్పు అండి, ఇదిగో కాస్త శనగబద్దలు, ఇదిగో ఆవాలు, ఇదిగో జీలకర్ర. కానీ అయితే మెంతి గింజలు మటుకు దీంట్లో తగల్చాలండి కాస్త. అలా మెంతులు మటుకి బ్రహ్మాండమైన సువాసనతో వస్తుందన్నమాట పులుసు అంతా. ఇదిగో కొద్దిగా ఇంగువ.
ఇదిగో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఈ పోపు సన్న సెగని వేయించేసుకునండి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ మిరపకాయల్లోని ఇందులోనే వే ముక్కలు కూడా వేసి వేయించేయచ్చు, ఉల్లిపాయ ముక్కలు అవిని. కానీ అలా వేయించటం వల్ల ఈ మిరపకాయలు బాగా ఉడికిపోయి పులుసులోను కొంచెం కారం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇలాంటి టిప్స్ అన్నీ కూడా మీకు చాలా చెబుతాను నా వంటల్లోనూ. ఈ మధ్యలో అన్నీ ఎక్కువ స్వీట్లు హాట్లు స్వీట్లు హాట్లు అలాగే అవుతున్నాయి. ఇంక కొన్ని కొన్ని మంచి మంచి కూరలు, పులుసులు, ఆవు పెట్టిన పు కూరలు, పులుసులు ఇలాంటివన్నీ కూడా మీకు రకరకాల పాతకాలం నాటివన్నీ కూడా చక్కగా చేసి చూపెడదామని నిర్ణయించుకుని ఇదిగో ఈవేళ ఈ కందిపప్పు పచ్చడి, ఉల్లిపాయ పులుసు మొదలుపెట్టానండి. అయితే మీకు కంద పులుసు ఇవన్నీ నేను చేసి పెడతా. చాలా రకరకాల పులుసులన్నీ నేను చేస్తాను, కూరలు చేస్తాను. అన్నీ నా వీడియోలన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసి మీరు అందరూ తెలియని వాళ్ళు నేర్చుకోండి. ఇదిగో ఇది పోపు వేగిపోయిందండి. ఇదిగో ఇది పోపు వేగిపోయింది కాబట్టి ఈసారి ఏం చేయాలంటే కొద్దిగా నూనె వేసుకుని, ఉల్లిపాయ పులుసు అంటే పచ్చి మొక్క ఎప్పుడూ వేయకూడదండి. పచ్చి ముక్క వేస్తే బాగోదు. అందుకని మీరు వేయిస్తేనే కమ్మగా ఉంటుంది పులుసు. ఇదిగో పచ్చిమిరపకాయలు వేసాను, ఇదిగో ఉల్లిపాయలు నూనెలో, ఇదిగో కరివేపాకు. ఈ మూడును చక్కగా మగ్గాలండి, వేగాలి. వేగాక సన్నగా వేగాక మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో చూసారా, ముక్కలు మటుకు గోల్డ్ కలర్ అలా రాకూడదండి, పచ్చి వదిలేలాగా అలా ముక్కలు కనపడాలి మనకి, రంగు మారకూడదు. ఇదిగో స్టవ్ కట్టేశాను. కొందరు ఈ మూకుట్లోనే అన్నీ పోసేసి ఇలాగే పులుసు దీంతోటే పెట్టేస్తారు, కానీ నేను అలా పెట్టట్లేదండి. అవకాశం ఉంటే అలా పెట్టుకోండి. అయితే వెంబగా ఉడుకుతుంటే మనం దాంట్లో ఎంతెంత వేయాలనేది కన్ఫ్యూజ్ అవుతారు మీరు. వెంబగా కనపడితే ఎక్కువ ఎక్కువ పడిపోతాయి. ఇప్పుడు ఈ ముక్కలు అనుకోండి, ఇదిగో పొయ్యి మీద పెడుతున్నాను. ముక్కలు చాలా సులువండి. ఈ ఉల్లిపాయ పులుసు చేసుకుని, నువ్వులు నువ్వుల పొడం కొట్టుకుని, కంది పొడం కొట్టి ఇలాంటివన్నీ చేసుకుని చాలా బాగా తినచ్చు. ఇది ఇప్పుడు మనం ఆ వేగిన దాంట్లోనూ మనకి ఎంత కావాలి చింతపండు, ఎంతమంది ఉన్నారనే దాన్ని బట్టి మీరు పులుసు పెట్టుకోండి. అంటే ఊరికే నేను కొద్దిగా ఎంత అనేది నేను లేకుండా కొంచెం నలుగురు మనుషులకు సరిపోయేలాగైతే అలా పెట్టుకోండి. కొంచెం మీకు ఎక్కువ మంది ఉన్నారంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకోండి. దీనికి కొలత ఏం లేదండి, మనకు కావలసిన ఉప్పు, పసుపు, చింతపండులు అన్నీ వేసేసుకుని కొలతగాను ఆ ఉప్పు సరిపోయేంత వేసుకుని పెట్టుకోవటమేనండి. దీనికి ఏం కొలతలు లేవు. వంట అంటే పెద్ద ఇదేం కాదండి, అందరూ భయపడిపోతారు కానీ చాలా చాలా సులువు, నా దృష్టిలో సులువు అనుకుంటాను నేను. ఇదిగో ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదండి, సన్న సగం పెట్టాను. ఇదిగో ఉప్పు అండి, దీనికి సరిపడ ఉప్పు. అది అదిగో ఉప్పు వేసాను. తర్వాత ఇదిగో పసుపు అండి, ఇది అదిగో పసుపు చిటికెడు పసుపు వేసాను. తర్వాత కొందరు బెల్లం తినరండి పులుసుల్లోనూ, కొందరు తింటారు. మేము తింటామండి, బెల్లం తింటాం. అందులోనూ ఉల్లిపాయ పులుసు కొద్దిగా ఎక్కువే పడుతుందండి, అని చేత కొంచెం సమానంగా బెల్లం వేసుకోండి. వేస్తేనే టేస్ట్ వస్తుంది. వద్దు అన్న వాళ్ళే స్కిప్ చేసేయండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల చూసారా ఎలా నానిందో కొద్దిగా. ఇప్పుడు మిక్సీలో ఇది జాగ్రత్తగా రెండు తిప్పుల్లో అయిపోతుంది అనమాట. ఇదో టిప్ అండి. రెండు చుక్కలు నీళ్ళు వేసుకుని నానబెడితే ఒక్కసారి తిరిగిపోతుంది, హాయిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఏం వేస్తానంటే పచ్చివేనండి, ఉప్పు, రెండు వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి ఇది మరిగే లోపల ఇది ముద్ద చేసి వచ్చి మీకు చూపెడతాను. ఇదిగో చూసారా అండి, పులుసు గుమ్మ గుమ్మలాడుతూ ఎంత బాగా ఉంటుందో. అయితే పులుసుకి ఇప్పుడు ఇలాగే ఉందనుకోండి, తీర్థం ప్రసాదం కింద ఉంటుంది. ఇలా కాదండి, దీంట్లోనూ ఇప్పుడు ఉడికేటప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఇదిగో మా చిన్నతనాల్లోనూ బియ్యం పిండి ఆడించి బియ్యం పిండి పెట్టేవారు, లేకపోతే శనగపిండి కలిపి పోసేవారు. అయితే శనగపిండి అయినా కమ్మగా ఉంటుంది పులుసు అని శనగపిండి. ఇంకో టిప్ అండి, దీంట్లోనూ పులుసుల్లో ఇలా పిండి పెట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే మనం శనగపప్పు ఆడించుకుంటాం కదండి. శనగపప్పు మనం మిల్లుకు పంపినప్పుడు, ఉండండి చేతితో పెడతాను. శనగపప్పు మనం మిల్లుకు పంపించినప్పుడు వెనకాల శనగపిండి ఆడిన వెంటనే అందులో ఒక తవిడు బియ్యం పిండి ఆడించండి. అప్పుడు ఏమవుతుందంటే శనగపిండిలో లాస్ట్లో మిల్లులో ఉన్న శనగపిండి ఈ బియ్యంతో కలిపి మనకి పిండి పచ్చగా వస్తుంది. ఆ పిండి ఇలాంటి పులుసుల్లో పెడితే చాలా బాగుంటుందండి. అలా చేసేవారు మా వాళ్ళు, ఎంతో ఎకానమికల్గా చాలా చాలా అలాంటి పనులు చేసేవారు. ఇదిగోనండి ఈ పులుసులోను ఇదిగో ఇది పోసామనుకోండి, చక్కగా చిక్కగా వస్తుంది పులుసు మనకి. అదిగో ఇది ఒక పొంగు పొంగేసరికి చాలా అన్నంలోనూ చాలా బాగా కలుస్తుంది అన్నమాట అండి. మనం దీంట్లోనూ చపాతీ చేసుకున్నా కూడా ఈ పులుసు పక్కన పెట్టుకుని చక్కగా తింటే చాలా బాగుంటుందండి ఇది. ఇదిగో ఇప్పుడు లాస్ట్లోను ఇప్పుడు వెయ్యాలి ఈ పోపు. ఇదిగో పోపు వేసేసి, ఇదిగో పోపు వేసాక నెక్స్ట్ ఏంటంటే కొంచెం కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసేసి అంతేనండి. ఉల్లిపాయ పులుసు చాలా సులువు సులువుగా చేసేసుకున్నాం చూసారా. దీనంత టేస్ట్ ఎక్కడా ఉండదన్నమాట, అంత బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లు కలిపి మీరు చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అట్ల తద్దికి గుండ్రాల తద్దికి ఇలాగే పులుసు పెడతారండి. మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి మీ అందరి కోసం బెస్ట్ కాంబినేషన్. ఎంత మంచి బెస్ట్ కాంబినేషన్ అంటే కందిపప్పు పచ్చడి, ఉల్లిపాయ పులుసు. అస్సలు ఎవ్వరు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. నిజంగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకు తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో అబ్బా, అస్సలు చాలా బాగుంటుందండి. ఇది నేను అనుభవం మీద చెప్పే మాట. మీరందరూ కూడా ఇలా చేసుకుంటారని. ఈ ఉల్లిపాయ పులుసు ఇప్పుడే కాదండి, మనం ఉండ్రాళ్ళ తత్తేప్పుడు తెల్లారికట్ల తినటానికి, అట్ల తద్దిలో తెల్లారగట్ల తినటానికి అలా పెట్టుకుంటారు. అది కూడా అలాగే ఈ రకంగానే పెట్టుకుంటారు అందరూను. అంచేత ఈ కందిపప్పు పచ్చడి కూడాను మరీ మెత్తగా రుబ్బకుండా, మరీ బరగ్గా రుబ్బకుండా చేసుకోండి. మరీ మెత్తగైనా బాగోదు, పటపటలాడినా బాగోదు. అంచేత నా వంటలన్నీ కూడా మీరు చివరి వరకు వీడియో చూస్తే బోల్డ్ అని టిప్స్, పైగా ఎంత సులువుగా చేసుకోవచ్చు అనేది నేను పోపు విషయం కూడా మీకు చెప్పాను. ఏ వంటకైనా కొన్ని తీసి ముందర పెట్టుకుంటే తక్కువ చారు పోపు పక్కన పెట్టేసుకుని గబుక్కుని దాంట్లో మరిగిపోయాక వేసేసుకోవచ్చు. అలాంటి వంటలు సులువు సులువుగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అలాంటివి ఎన్నో చెబుతాను, మరిన్ని వీడియోలు ఎన్నెన్నో చేసి మీకు చూపెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.